ప్రత్యేక హోదా అన్నావు, నాకు 25 పార్లమెంట్కి పార్లమెంట్ సభ్యులను ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా ఉన్నావు. ఎక్కడ ప్రత్యేక హోదా? నీ కేసుల కోసం నువ్వే వెళ్ళి నీ మెడ ఉంచావు. హోదా లేదు, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులు లేవు. ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో స్వార్థం కోసం ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి మద్యపాన నిషేధం అన్నావు. నేనొస్తే మద్యాన్ని రాష్ట్రం నుంచి నిషేధం చేస్తానన్నావు. ఏమైంది మద్యపాన నిషేధం? అడుగడుగున బెల్ట్ షాపులు పెట్టి, పనికిరాని బ్రాండ్లు పెట్టి నిజంగా ప్రజలు మొత్తం కూడా ఆరోగ్యాలు చెడగొట్టుకుంటూ చిన్న వయసులోనే ఆడబిడ్డలు వితంతువులుగా మారిపోతున్నటువంటి పరిస్థితి. ఇది మాట తప్పడం కాదా? మడవ తిప్పడం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ సిపిఎస్ రద్దు అన్నావు, ఉద్యోగస్తులు మోసం చేశావు. అధికారంలోకి వచ్చిన వెంటనే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నావు. ఇవాళకి ఎన్ని వారాలైంది, ఎన్ని సంవత్సరాలైంది, ఎన్నికలకు వచ్చేసినాయి, కనీసం జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇవాళ ఉద్యోగస్తుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. డిఏ లేవు, పిఆర్సీ లేదు. ఇవాళ ఉద్యోగస్తులు ఆక్రందనలు ఈ ముఖ్యమంత్రికి తగలకపోతాయా? ఇవాళ చూడండి, అంగన్వాడీ వర్కర్లు 27 రోజులుగా దీక్షలు చేస్తూ ఉంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగిస్తావు. వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలకి పిలిచి చర్చించే పరిస్థితి లేదు. ఇవాళ సర్వశిక్ష అభియాన్ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకి, ఇవాళ పారిశుద్ధ కార్మికులు ఇవాళందరూ కూడా రోడ్డు ఎక్కితే ఇవాళ కనీసం వాళ్ళని పిలిచి సంప్రదించి వాళ్ళని నడిపించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ మంత్రులు ఉన్నారంటే ఇవాళ ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. కరెంటు ఛార్జీలు ఒక్క పైసా కూడా పెంచడని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 200 రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని ఈరోజు 2000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? ఆదాయాలు లేకుండా చేసావు. ఇక్కడే అమరావతి రాజధాని నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటానన్నావు. ఇదే నా విశ్వసనీయత? మూడు రాజధానులు పేరు పెట్టి మొత్తం సర్వనాశనం చేసావు రాష్ట్రాన్ని. ఇదేనా మడమ తిప్పను విశ్వసనీయత అంటే? నారాసుర రక్త చరిత్ర అన్నావు. ఇవాళ మొత్తం నీ చుట్టే ఉందనేది సిబిఐ చెప్తా ఉంది. ఇవాళ సొంత చెల్లి మీద, ఇవాళ మళ్ళీ సొంత చెల్లి మీద కేసులు పెట్టే పరిస్థితి, బాబాయ్ చెల్లి మీద కేసులు పెట్టి దాడులు చేసే పరిస్థితి. ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సొంత చెల్లిని నీ ఆస్తి కోసం రాష్ట్రాన్ని నుంచే తరమి కొట్టావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ అందుకే చీకొడతా ఉన్నారు.